Karimnagar అర్బన్ బ్యాంక్ ఎన్నికలు ఆయా రాజకీయ పార్టీలకి కీలకంగా మారనున్నాయి. ఎన్నికల విరామం తర్వాత జరగబోతున్న అర్బన్ బ్యాంక్ ఎన్నికలు ఆయా పార్టీలకి సెమీఫైనల్స్ గా మారనున్నాయి. అటు అధికార పార్టీతో పాటు కమలనాథులు పావులు కలుపుతుండగా బీఆర్ఎస్ పార్టీ సైతం చైర్మన్ పదవి దక్కించుకునేందుకు ప్రణాళికలు రూపొందిస్తోంది. అర్బన్ బ్యాంక్ ఎన్నికలపై my3 channel అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
అర్బన్ బ్యాంక్ పై ఏ పార్టీ జెండా ఎగరవేయనుందనే విషయం మరో 13 రోజుల్లో తేలనుంది. అక్టోబర్ 21, 22, 23 తేదీలలో నామినేషన్ల ప్రక్రియ కొనసాగనుంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థులను ఎంపిక చేసి నామినేషన్లు దాఖలు చేయగా బీజేపీ సమావేశాలతో తాము సిద్ధం అవుతున్నట్లుగా సంకేతాలిచ్చింది. ఇక బీఆర్ఎస్ వ్యూహాత్మక మౌనం పాటిస్తూ వస్తోంది. 5 ఏళ్ల పదవీ కాలానికి జరిగే ఎన్నికలు కావడంతో డైరెక్టర్లుగా గెలిచేందుకు ఎవరికి వారుగా పావులు కదుపుతున్నారు. ఈ నెల 15వ తేదీన ఎన్నికల నోటిఫికేషన్ వెలువడగా 21 నుండి 23 వరకు నామినేషన్లను స్వీకరించనున్నారు. నవంబర్ 1న పోలింగ్, 4 లోపు పాలకవర్గ ఎన్నిక జరగనుండగా ఇందుకు తగిన ఏర్పాట్లలో సహకార శాఖ తలమునకలైంది. పాలకవర్గంలో మొత్తం 12 మంది డైరెక్టర్లను బ్యాంకు సభ్యులు ఎన్నుకోనున్నారు. ప్రతి సభ్యుడు బ్యాలెట్ పేపర్ ద్వారా 12 మందికి ఓటు వేయాల్సి ఉంటుంది. ఇందులో మహిళలకు 2 డైరెక్టర్ పదవులు కాగా మరొక స్థానాన్ని ఎస్సీ ఎస్టీ కేటగిరీకి రిజర్వు చేశారు. మిగతా 9 స్థానాలకు ఓపెన్ కేటగిరీలో ఎన్నికలు జరగనున్నాయి. అర్బన్ బ్యాంక్ ఏర్పడ్డ నాటి నుండి కాంగ్రెస్ ఆధిపత్యమే నడుస్తోంది. కాంగ్రెస్ లో కొత్త పాత నేతల మధ్య వర్గపోరు తారాస్థాయికి చేరగా కోర్టు వరకు చేరిన విషయం తెలిసిందే. తాజా మాజీ చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి, మాజీ చైర్మన్ కర్ర రాజశేఖర్ అక్రమాలకు పాల్పడ్డారని, ఇబ్బడి ముబ్బడిగా సభ్యత్వాలు ఇచ్చారని విలేకరుల సమావేశాల్లో వెల్లడించారు. సర్వసభ్య సమావేశాలు ఏర్పాటు చేసి రాజశేఖర్తో పాటు పలువురి సభ్యత్వాలను రద్దు చేసినట్లు ప్రకటించారు.
రాజశేఖర్ కాంగ్రెస్ లో కొన్ని నెలల క్రితం చేరగా మొదటి నుంచి పార్టీలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్న తనకే పార్టీలో ప్రాధాన్యత ఉంటుందని విలాస్ రెడ్డి అంతర్గత సమావేశాలలో స్పష్టం చేస్తూ ఉండగా తన ప్యానలే కాంగ్రెస్ ప్యానెల్ అని చెప్తున్నారు. రాజశేఖర్ కూడా తన ప్యానెల్ ను పటిష్టంగా ఏర్పాటు చేస్తున్నారు. కావాలని తనపైన ఆరోపణలు చేస్తున్నారే తప్ప ఎలాంటి అక్రమాలకు పాల్పడలేదని గతంలోనే ప్రకటించారు. కాగా ఇటీవల కేంద్ర మంత్రి బండి సంజయ్తో సమావేశమై అర్బన్ బ్యాంక్ ఎన్నికల్లో సత్తా చాటుతామని బీజేపీ నాయకులు స్పష్టం చేశారు. ముఖ్య నేతలంతా వ్యూహాలకు పదును పెడుతున్నారు. కాంగ్రెస్లో వర్గపోరు పార్టీకి ప్రయోజనం చేకూర్చనుండగా భాజపా గెలుపు నల్లేరుపైన నడకేనని ధీమా వ్యక్తం చేస్తున్నారు. అర్బన్ బ్యాంక్లో 9,287 మంది ఓటర్లు ఉండగా karimnagar లో 7,272 సభ్యత్వాలు ఉండగా జగిత్యాలలో 2,015 మంది ఓటర్లున్నారు. ఇందులో గరిష్టం భాజపా వైపే మొగ్గు చూపుతారన్నది భాజపా నేతల వాదన. మాజీ మేయర్ డి శంకర్, కన్నా కృష్ణ తదితర నేతలు బలమైన అభ్యర్థులను నిలబెట్టేందుకు కసరత్తు చేస్తున్నారు. అయితే అర్బన్ బ్యాంక్ ఎన్నికలను బీఆర్ఎస్ పెద్దగా పట్టించుకోవడం లేదని తెలుస్తోంది. ఎవరిని అభ్యర్థులుగా ప్రకటించేందుకు ఆసక్తి చూపడం లేదు. స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ వేచి చూసే ధోరణిలో ఉన్నట్లు సమాచారం.